వెళ్దాం. ఇప్పుడండి కొంచెం ఇదిగోండి, ఇవన్నీ ముందు ఇదంతా మట్టి కలిపిందేనండి. ఈ డ్రమ్లో నింపిందే, అన్నీ కలిపింది. వేపిండి, ఎరువు, మట్టి, ఇది వరిపొట్టు అండి, ఈ కలిపింది అన్నమాట. ఇందులోది వంపేసాం. ఇది మళ్ళీ ఆ మట్టిలో ఆరబెట్టిన మట్టిలో అన్నీ కలిపి ఇందులో ఎత్తొచ్చని ఇది మనకి నింపి నెల అవుతుంది. బాగా మగ్గింది కదా, ఇలాంటిదే వేసుకోవాలండి. అప్పటికప్పుడు కలిపింది వేస్తే వేడి, పసులు ఎరువు వేస్తాం కదా, అందువల్ల. ఇప్పుడండి కొంచెం మట్టిలో మూడు కుండీలు సరిపడా, ఇంకా పైన వేయట్లేదండి, దీంట్లోనే వేసేస్తున్నాను, మట్టిలో కలిపేస్తాను.